విధేయతకు విశ్వసనీయతకు కూడా తేడా తెలియని నాయకుడు అరవింద్ బాబు అని అన్నారు ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. నరసరావుపేట పట్టణ పరిధిలోని 4వ వార్డులో ప్రచారం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, పట్టణ అధ్యక్షులు హనీఫ్ షేక్, కార్పొరేషన్ చైర్మన్ షేక్ ఖాజావలి మరియు ysrcp నాయకులు, వార్డు ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తాను 2014 ఎన్నికల్లో గెలిచినా కూడా ఇక్కడ కోడెల శివప్రసాదరావు పెత్తనం చేశారని అన్నారు. నేను గెలిచినా ఎక్కడా కూడా నా మాట చెల్లనీయకుండా tdp నాయకులు చేశారు. ఏకంగా 2 సార్లు గెలిచి ప్రస్తుతం హ్యాట్రిక్ దిశగా నేను అడుగులేస్తున్నానని అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో కులమతాలకు అతీతంగా సంక్షేమ కార్యక్రమాలు అందరికీ అందాయి. వాలంటరీ వ్యవస్థ వల్ల రాష్ట్రం అభివృద్ధి కార్యక్రమాలు అందించడంలో ముందు వరుసలో ఉందని అన్నారు. ఎన్నికల సమయంలో కూటమి నాయకులు మైనార్టీ కార్యకర్తల మీద కపట ప్రేమ చూపుతున్నారు. మైనార్టీలకు ఇచ్చిన 4% రిజర్వేషన్ కూడా bjp ప్రభుత్వం తొలగిస్తామంటే దానికి కూడా tdp మద్దతు ఇచ్చిందని అన్నారు. నరసరావుపేట గడ్డ గోపిరెడ్డి గారి అడ్డా అని అన్నారు. ఎన్నికల ప్రచారంలో అరవింద్ బాబు నాపై వ్యక్తిగత విమర్శలు చేస్తున్నాడు. అసత్య ఆరోపణలు చేయడంలో అరవింద్ బాబుకు ఆస్కార్ అవార్డులు ఇవ్వొచ్చని అన్నారు.
ఒక ఆమెకి పెన్షను ఇళ్ల పట్టా వచ్చింది, ఒక ఆమెకి చేయూత వచ్చింది, ఒక ఆమెకి పెన్షను కాపు నేస్తం వచ్చింది, ఇంకొక ఆమెకి టిడ్కోలో ఇల్లు వచ్చింది, విద్య అమ్మఒడి వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరికి పథకాలు అందజేశాం. ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క కుటుంబానికి రాష్ట్రంలో సుమారు 85% కుటుంబాలకి ఈరోజు మేలు జరిగే కార్యక్రమం జరిగింది. ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఓట్లు వేయడానికి. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నిజంగా ఒక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు 175కి 175 అంటే మేమందరం కూడా ఒక ఆశ్చర్యానికి గురి కాదు. ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు ఇలాంటి కార్యక్రమం. ఇది ఆయన చెప్పే మాటలు వాస్తవేనా అని అనిపించింది. కానీ ఈరోజు ప్రజల్లో తిరుగుతుంటే ప్రతి ఒక్క కుటుంబానికి కూడా మేలు జరిగే కార్యక్రమం చేయటం వలన ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన విధానం సరైనది, కరెక్ట్గా 175 175 సాధిస్తాం. కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు ఓడిపోతాడు. చంద్రబాబు నాయుడు కుప్పంలో ఇంటింటికి గడప గడపకి తిరుగుతున్నాడంటే దాని అర్థం అతనికి భయం వచ్చింది, ఓటమి భయం. ఒక 4000 ఉన్న గ్రామంలో ఈరోజు గడప గడప తిరుగుతున్నాడు చంద్రబాబు నాయుడు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఇవాళ ఇంటింటికి ప్రచారం చేస్తున్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం.
సార్, అరవింద్ బాబు గారు 20 సంవత్సరాల నుంచి ఇక్కడ tdp జెండా ఎగరలేదు. అరవింద్ బాబు అంటున్నారు ఈసారి మేమే సీటు కొడతామంటున్నారు. దానికి మీ స్పందన ఏంటి సార్?
అరవింద్ బాబుకి రాజకీయాల గురించి అవగాహన లేదు. ఒక రాజకీయ నాయకుడు కాదు ఆయన. ఆయన డాక్టర్ నుంచి ఇప్పుడే రాజకీయాల్లోకి వచ్చాడు, ఇంకా రాజకీయాలు లేవు. అసలు ఆయన మాట్లాడే మొన్న కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీటింగ్లో చెరువులో ఒక మాట మాట్లాడాడు, ముండల్లారా అని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తిట్టాడు. నిన్న ఏమన్నాడు, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నా ఎంట్రుకు కూడా పీకలేడని నిన్న మాట్లాడాడు. అంటే అతను సహనం కోల్పోతున్నాడు. ఇదే ఓటమి చెందుతున్నాడు కాబట్టే సహనం కోల్పోతున్నాడు. సో ఆయనకు అర్థమైపోయింది ఇక్కడ గెలవలేమని చెప్పి ఊరక గాంభీర్యం వ్యక్తపరుస్తున్నాడు. మీడియాలో మాట్లాడాలి కదా, ఎందుకంటే కార్యకర్తలు కూడా ధైర్యం కోల్పోతారని చెప్పి ఆ ధైర్యం చెప్పడానికి ఈరోజు మీడియాలో మాట్లాడుతున్నాడు. నర్సరావుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డా. ఏ సర్వేలో అయినా చూసుకోండి. నిన్న ఢిల్లీ నుంచి వ్రాప్ సర్వే వచ్చింది, అంతకుముందు mood of the AP nation survey వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లియర్గా గెలుస్తూ ఉంది. ఆరా మస్తాన్ గారు సర్వే చేశారు, అందులో కూడా 15,000 పైచిలుకు మెజార్టీతో.